దివ్యాత్మ స్వరూపులైన మీ అందరి హృదయంలో ఉన్న చైతన్య రూపంలో ఉన్న పరమాత్మకి ప్రణమిలుతూ KMC channel ప్రేక్షకులకి నమస్కారము.
స్వామి, ఇవాళ క్రియాయోగ ప్రశ్న జవాబులలో 74వ భాగానికి వచ్చినాం స్వామీజీ. స్వామీజీ, మంత్రజపంలో కూడా జ్యోతి దర్శనం అవునా?
మంత్ర జపముతోటి అంటే మంత్ర జప మననాధ్యాయతే మంత్ర, మనసుని లయం చేయుట కోసం, మనసు ఏకాగ్రత చెందుట కోసము మంత్రం ఉపయోగపడుతుంది. ఆ మంత్ర జపము చేయగా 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 మనసు నిలకడ చెంది మనోలయం జరగాలి. కొంతమంది జపం చేస్తుంటే మాల కింద పడుతుంది అంటారు. నిద్రపోయి తుల్లిపోయినప్పుడు మాల కింద పడుతుంది. ఒకసారి మంచి చక్కటి ధ్యాన స్థితిలో వెళ్ళినప్పుడు మాల తిప్పడం కూడా ఆగిపోతుంటుంది. అది నిద్రలో కింద పడిపోయిందా లేకపోతే మనసు నిలకడ చెంది మనసు మాల ఆగిపోయిందా అనేది దానికి తెలుసుకోవాలన్నమాట. అట్లా మనసులో జపం చేస్తూ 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 ఉంటే మనసు నిలకడ చెందుట కోసము జపము సాధన ఒకటి ఉపయోగపడుతుంది. అందులో ఇంకా ప్రాణాయామ సహిత జపం ఇంకా ఉత్తమం. ఈ ప్రాణాయామలో జపం నడిపించడం వలన ఇంకా మనసు ఇటాటు చెల్లించకుండా నిలకడ చెందుతుంది. అయితే జ్యోతి దర్శనానికి అనేది ఋషులు ఒకటి జ్యోతి ముద్ర అనే టెక్నిక్ చెప్పారు. ఆ జ్యోతి ముద్రలో అది క్రియాయోగం వస్తుంది. క్రియాయోగంలో జ్యోతి ముద్ర వస్తుంది. ఆ జ్యోతి ముద్రలో కూడా ప్రాణాయామ చేసి చక్కగా ఇంకా శాస్త్రోయుక్తంగా కుంభక సాధనని చక్కగా చేసినట్టయితే తప్పకుండా మనం ఆ జ్యోతి దర్శనం పొందగలుగుతాము. ఒక్కొక్క ముద్రకు ఒక్కొక్క ఫలితం ఉంటుంది, ఒక్కొక్క ఇది చెప్పారు కనుక ఆ యొక్క జప సాధన మంచిది. జపన సాధన మనసు మనో ఏకాగ్రతకు ఉపయోగపడుతుంది. ఇంకా శాస్త్రీయంగా మనకు ఒక జ్యోతి ముద్ర అని పెట్టారు. ఆ జ్యోతి ముద్ర లేకుండా కూడా జ్యోతి దర్శనం పొందే యొక్క స్థితిని మనం అందుకుంటాము చక్కగా సాధన చేసినప్పుడు. ఈ క్రియాయోగం అనేది ప్రాక్టికల్ సైన్స్. ఏ ఏ ముద్ర చేస్తే ఏ ఫలితాలు వస్తాయని ఒక్కొక్క దానికి సపరేట్ ముద్రలు చేసి ఇప్పుడు ఒక్కొక్క రోగానికి ఒక్కొక్క ట్యాబ్లెట్ అని ఏర్పాటు చేస్తారు. ఒక్కొక్క దానికి ఇది చేస్తారు, ఒక్కొక్క పథ్యం చెప్తారు. అట్లాగే ఇంట్లో కూడా చాలా ఈజీ పద్ధతిలో ఒక్కొక్క ఫలితం పొందాలంటే ఒక ముద్ర ఏర్పాటు చేసి ఆ ముద్రకు ఆ ఫలితము వచ్చేటట్టు చేశారు. ఆ ముద్రకు ఆ యొక్క ఫలితం యొక్క పేరు కూడా పెట్టారు, జ్యోతి ముద్ర అని పెట్టారు. దాని పేర్లోనే జ్యోతి అని ఉంటుంది ఆ ముద్ర. ఆ ముద్ర వేస్తే జ్యోతి దర్శనం, చైతన్య జ్యోతి, ఆత్మజ్యోతి దర్శనం పొందుతామని అర్థం. అట్లా కనుక ఆ విధంగా అంత శాస్త్రీయంగా ఉంటుంది. ఈ జ్యోతి ముద్ర ద్వారా పట్టు సాధిస్తే, జ్యోతి ముద్రలో పట్టు సాధిస్తే జ్యోతి దర్శనం పొందుతాము. జ్యోతి ముద్ర లేకుండా కూడా మనం జ్యోతి దర్శనం పొందగలుగుతాము చక్కగా ఈ క్రియలో పట్టు సాధించినప్పుడు.
స్వామీజీ, మంత్ర ఉపాసనకు క్రియాధ్యానంకు తేడా ఏమిటి?
మంత్రోపాసన అంటేనేమో కేవలం మంత్ర జపమే చేస్తాం. ఆధిష్టాన దైవ అయితే తస్య వాచక ప్రణవ అంటాడు పతంజలి మహర్షి. పరమాత్మకు ఆ పేరే ప్రణవము. ఆకారం బ్రహ్మ, ఉకారం విష్ణు, మకారం మహేశ్వరుడు. బ్రహ్మాండమంతా ప్రతి మంత్రానికి ఓం కలుపుతాం. ప్రతి దేవత మంత్రానికి ఓం అనేది ఇంజన్, ఆ యొక్క డబ్బా లాంటివి మిగతా దేవతల పేర్లు కనుక ఆ ఓం అనే ఇంజన్ని తప్పకుండా కలుపుతాం. అయితే ఆ మంత్ర జపంతో మంత్ర అధిష్టాన దైవాన్ని మనసులో స్మరిస్తూ శరణు వేడుతూ ప్రార్థన చేస్తుంటాం. ఇక్కడ ఈ క్రియాయోగంలో ఇంట్లో కూడా మంత్రజపం వస్తుంది, కానీ ప్రాణాయామంలో మంత్రజపం నడిపిస్తాం. ఇక మామూలుగా వైరాగ్యం లేని వాళ్ళకి మామూలు జపం చేస్తుంటే మనసు ఇటటు చెలించవచ్చు, కానీ ప్రాణాయామతోటి కూడా వైరాగ్యం కలుగుతుంది. ప్రాణాయామతోటి కూడా మనసు నిశ్చల చెంది మనసులో చాలా శాంతి కలిగి వైరాగ్యము కలుగుతుంది. సాధన కుదిరితే వైరాగ్యం పెరుగుతుంది, వైరాగ్యము పెరిగితే తప్ప సాధన కుదరదు. ఈ రెండింటికి లింక్ ఉంటుంది. ఈ ప్రాణాయామ ద్వారా మనసు అంతర్ముఖమై అనంత శాంతి పొందినప్పుడు మనసులో విషయ వాసనలు, కోరికలు పోయి కూడా వైరాగ్యము, వివేకం పెరుగుతుంది. వివేకం పెరిగి వైరాగ్యం పెరుగుతుంది. అలాగే ఈ ప్రాణాయామంలో మంత్రజపం చేయడం వలన మనసు సూక్ష్మాతి సూక్ష్మంలోకి వెళ్ళి ఎంతో శాంతిని, తన్మయత్వ స్థితి పొంది వివేకము పెరిగి మనకు మనసు ఇటటు పెరగకుండా వైరాగ్యం పెరుగుతుంటుంది. కనుక ఇంకా ఒక మెట్టు ముందుకేసి ఇంట్లో ప్రాణాయామంలో ఇంకా జపం చేస్తున్నాం కనుక ఈ మామూలు మంత్ర జపం చేసే దానికంటే కూడా ప్రాణాయామంలో మంత్రం జపం చేసేది అనంత కోటి ఫలితం ఇస్తుంది. ఋషుల ఆశయము. పూర్వము సంధ్యావందనములో గొప్ప గొప్ప పండితులు కూడా చక్కగా వాళ్ళంతా కూడా ఈ ప్రాణాయామంలోనే ఈ జప సాధన నడిపించేవాళ్ళు.
స్వామి, దృష్టి భూమధ్యంలో నిలపాలా లేక శ్వాస పైన నిలపాలా?
భూమధ్యంలో నిలపడం అనేది చాలా శ్రేష్టమైంది. ఎందుకంటే ఇప్పుడు కొద్దిసేపే మనం శ్వాసక్రియ చేస్తున్నప్పుడు తెలుస్తుంది, ఇంకా కొద్దిసేపు ప్రాణాయామ చేసినప్పుడు కూడా కొద్దిసేపు శ్వాసక్రియ తెలుస్తుంది. ప్రాణాయామ చేసి చేసి వదిలిపెట్టిన తర్వాత శ్వాస కూడా నిలకడ చెందుతుంది. ఇంకా అప్పుడు ఆటోమేటిక్గా మన దృష్టిని భూమధ్యంలో నిలపాలి. ఎందుకంటే దానికి శాస్త్రమే ప్రమాణం. ఎందుకంటే భ్రువరు మధ్యే అని భగవద్గీతలో చెప్తారు. భ్రూమధ్యంలో దృష్టి నిలపండి. కూటస్థము, త్రికూటము, త్రివేణి సంగమము, ఆగ్నేయ చక్రము, రకరకాల పేర్లు ఉంటాయి. అదే భ్రూమధ్యం అంటారు. ఈ భ్రూమధ్యము బొట్టు పెట్టుకునే దగ్గర, రెండు కనుబొమ్మల మధ్యన బొట్టు పెట్టుకునే దగ్గర అదే అక్కడ మనం మనసు నిలుపుకోవాలి. కనుక సమకాయ శిరోగ్రీవం, మెడ, వెన్నెముక, ఈ యొక్క శరీరము ముందుకు వెనక్కి వంచకుండా చక్కగా మేరుదండము చక్కగా నిటారుగా ఉంచి శరీరాన్ని ఫ్రీగా ఉంచి చక్కగా భ్రూమధ్యలో దృష్టి పెట్టుకొని సాధన చేయడానికి భగవద్గీతలో కానీ ఉపనిషత్తులో కానీ యోగ శాస్త్రాల్లో కానీ ఋషులందరి ఆశయం. కనుక ఆ దృష్టిని భ్రూమధ్యంలో నిలుపుకుంటే చాలా మంచిది. ఇంకా ఏమైనా భావనలు వస్తుంటే దైవ భావనతో ఉంటే ఇంకా చాలా మంచిది. భావసిద్ధియే జ్ఞానసిద్ధి. భావం సిద్ధిస్తే జ్ఞానం సిద్ధించినట్టు, భావం అశుద్ధంగా ఉంటే అజ్ఞానము, భావం శుద్ధం ఉంటే జ్ఞానం కలిగినట్టు. జ్ఞానుల కార్యం చేస్తే జ్ఞానివి, అజ్ఞానుల కార్యం చేస్తే అజ్ఞానివి. కనుక భావాన్ని శుద్ధం పెట్టుకోవాలి. ఆత్మ భావనతోటి, దైవ భావనతోటి, పరమాత్మ భావనతోటి ఉండాలి. భావం అనేది ఇక్కడ గొప్పది. ఆ భావనతోటి నేను శరీరం కాదు ఆత్మనే అనే భావనతోటి, ఓంకార భావనతోటో పరమాత్మ భావనతోటో అక్కడ భావనని శుద్ధంగా నిలుపుకొని దృష్టిని భ్రూమధ్యంలో నిలుపుకొని చేసే ధ్యానం ఉత్తమ ధ్యానం.
స్వామీజీ, మంత్ర ఉపాసకులకు క్రియాధ్యానం చేయవచ్చునా?
మంత్ర ఉపాసకులు క్రియా ధ్యానం చేయొచ్చు. ఎందుకంటే ఈ ప్రాణాయామలో ఇంకా ఆ యొక్క మంత్ర ఉపాసన చేస్తూ చక్కగా కొద్దిసేపు ప్రాణాయామం చేసిన తర్వాత ఇంకా చక్కగా చివరికి ధ్యానం చేస్తే అద్భుతమైన ధ్యానం కుదురుతుంది.
స్వామి, మనలో అనంత దివ్యశక్తి ఉంది అంటారు, దాన్ని ఎలా బయటికి తీసుకురావాలి?
ఇప్పుడు పాలలో పెరుగు ఉంది, వెన్న ఉంది కదండి, దాన్ని ఎట్లా వెలికి తీయాలి? తర్వా తర్వా పుట్టు తరువున అలలంబు, రెండు కర్రల్ని అరణి కర్రల్ని రాస్తే అగ్ని పుడుతుంది. తర్వాత తర్వా పుట్టు దదిని ఘృతము, రెండు ఈ యొక్క పెరుగులో కవ్వం వేసి చిలుకుతుంటే వెన్న బయటకు వస్తుంది. తర్వా తర్వా పుట్టు తనువునా తత్వంబు, ఈ తర్వాత ఈ యొక్క హృదయాన్ని తరిస్తే ప్రాణాయామ అభ్యాసం ద్వారా యోగాభ్యాసం ద్వారా ఈ తనువుని తరిస్తే ఇండ్లనే తత్వము, తత్వం అంటే ఆత్మజ్ఞానము అనుభవంలోకి వస్తుంది. ఆత్మతత్వాన్ని మనం అనుభూతి చెందుతామని ఈ యొక్క పెద్దలు చెప్తున్నారు. కనుక ఈ యొక్క అగ్ని, రెండు అగ్ని, ఇప్పుడు రెండు కర్రల్లో అగ్ని ఉంది, బయటికి రావాలంటే రెండు కర్రల్ని బాగా రాయాలి, రాస్తే అగ్ని పుడుతుంది. అలాగే పెరుగులోకి వెళ్ళి మనము వెన్న రావాలంటే చిలకాలి, దాన్ని బాగా చిలికినప్పుడు పెరుగు బయటకు వస్తుంది. అలాగే ఈ తనువులో ఉండే తత్వము ఆత్మజ్ఞానము ఆత్మానుభూతి బయటికి రావాలంటే దాన్ని సాధన చేయాలి. యోగాభ్యాసము ధ్యానాభ్యాసం చేత మదనం చేయాలి దాన్ని బాగా. ఇప్పుడు సముద్రములో అమృతం రావాలంటే దేవతలు చిలికారు కదా, అప్పుడే అమృతం రాకపోవచ్చు, కానీ పరిశ్రమ చేయగా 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 చివరికి వస్తుంది. కొన్ని ఓర్చుకోవాలి, కొంత శ్రమ చేసినప్పుడు అది ఫలితం వస్తుంది.
స్వామి,
కనుక ఈ విధంగా ఈ పాలలో నుంచి వెన్న బయటికి రావాలంటే పాలని వేడి చేయాలి, దాన్ని కొద్దిసేపు చల్లార్చి గోరువెచ్చగా ఉండే పాలలో తోడు వేయాలి. ఆ కుండ కదలకుండా ఒక రోజంతా ఉంచాలి. ఆ పెరుగైన తర్వాత కవ్వంతో చిలకాలి. చిలికిన తర్వాత ఆ యొక్క నురుగుని అంతా ఒక దగ్గరికి తీసుకొచ్చి దాన్ని పాత్రలో వేసినప్పుడు అది వెన్నలాగా అవుతుంది. ఆ వెన్నని తీసుకొని వచ్చేసి చక్కగా కాంచినప్పుడు నెయ్యి అవుతుంది. ఆ నెయ్యి చెడదు, బ్రహ్మజ్ఞానం వచ్చినప్పుడు చెడదు, ఇంకే స్థితిలో ఉన్నా చెడే అవకాశం ఉంది. కనుక ఆ నెయ్యి పాల నుంచి వచ్చిన నెయ్యి పాలలో కలవదు. ఈ యొక్క సంసారము అజ్ఞాన స్థితిలో ఉంచి వచ్చిన మనిషి బ్రహ్మజ్ఞానం పొందినాక తిరిగి అజ్ఞాన కోరికలు అజ్ఞాన విషయ వాసనలు ఉండవు. అజ్ఞాన విషయ వాసనలు ఉన్నాయంటే ఇంకా జ్ఞానం రాలేదని అర్థం. జ్ఞానం వచ్చిందంటే అజ్ఞానం విషయ వాసనలు ఉండవు. రోగం ఉంది అంటే నీకు ఏది తిన్నా చేదుగా ఉంటుంది, ఇక ఏది తిన్నా రుచిగా ఉంటుందంటే నీకు రోగం లేదని అర్థం. అలాగే వైరాగ్యంలో ఉంటే నీకు ఏది రుచించదు, ప్రపంచ కోరికలన్నీ రుచిస్తున్నాయంటే ఇంకా నీకు వైరాగ్యం లేదని అర్థం. కనుక ఎవరికి వాళ్ళు వివేకం చేత శాస్త్రం చదివితే ఏం లాభం అయ్యా అంటే వివేకం పెరుగుతుంది. ఆ వివేకంతో మనకి ఎవరికి వాళ్ళు మన సమస్యల్ని మన యొక్క డౌట్లని మనమే క్లియర్ చేసుకునవచ్చు. కనుక ఈ విధంగా మనకు ఎట్లా అంటే ఈ యొక్క సాధన చేతనే మనం ఆత్మానుభూతి పొందవచ్చును. ఆ సాధన లేకుండా మనం ఆత్మానుభూతి పొందలేమని దీని యొక్క అర్థం.
స్వామి, మనం శరీరం కాము, ఆత్మ పదార్థమేనని ఎలా అనుభవంలోకి వచ్చును?
అయితే మన శరీరంలో అనంతమైన శక్తి అనేది ఆత్మ దాని సాధన ద్వారానే అనుభూతి పొందవచ్చుననే దీని అర్థం.
స్వామి, శివశక్తులు సహస్రారం.
అయితే ఇప్పుడు మీరు నేను శరీరమనే కాదు ఆత్మని అనేది ఎట్లా తెలుసుకోవాలి అనుకుంటున్నారు? విచారణ ద్వారా. శాస్త్రంలో విచారణ చెప్పిండ్రు. మరి కన్ను నేనా అంటే కన్ను తీసిన గుడ్డి వాడు లాక్కున్నాం, కాలు నేనా అంటే కుంటి వాడు లాక్కున్నాం కాలు తీసిన, చేతి నేనా అంటే అది ఒక వికలాంగుడు లాగా ఒక్కొక్క అవయవాన్ని తీసినా ఉన్నాం. ఇంకా టోటల్గా చూస్తే ఎంతో మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు ఏడుస్తున్నాము? ఆ శరీరం ఆయన అయితే అక్కడే ఉంది, కానీ శరీరం ఆయన కాదు, ఆత్మ వెళ్ళిపోయింది కనుక ఏడుస్తున్నాం. కనుక విచారణ చేస్తే శరీరము మనము కాము, శరీరం మనం కామని ఇట్లా విచారణ, శాస్త్ర విచారణ, వేదాంత విచారణ అంటారు. అది సాంఖ్యశాస్త్ర విచారణ, వేదాంత విచారణ. అదే రమణ మహర్షి నేను ఎవరినని, ఏ ఆలోచనలు వచ్చినా నేను ఎవరిని, శరీరం నేను కాదు, శరీర సంబంధాలే, శరీరానికి సంబంధించిన ఆలోచనలే నాకు వచ్చేది, శరీరమే నేను కాదు. మరి ఎవరికి వచ్చిన ఈ ఆలోచన? మనసు కా బుద్ధి ఇవన్నీ నేను కాదు, మనసు నేను కాదు, బుద్ధి నేను కాదు, చిత్తం నేను కాదు, అహంకారం నేను కాదు, ఇవన్నీ కల్పితాలు. ఇవి నేను ఎలా అవుతాను, అసలు నేనెవరిని, అసలు నేనెవరిని అనేది మిథ్యా నేను వదిలి సత్యమైన నేను పట్టుకోవాలి. ఈ శరీరం మిథ్యా నేను, సత్యమైన నేను ఆత్మ. కనుక అది సత్యము నిత్యము ఎల్లవేళలా ఉంటుంది. సూర్యుడు ఎల్లవేళలా ఉన్న మేఘాలు అడ్డు ఉన్నట్టుగా ఈ యొక్క ఆత్మ చైతన్యం ఎల్లవేళలా ఉన్నప్పటికీ కూడా మాయా అజ్ఞానము అరిషడ్ వర్గాలనే మాయ అడ్డు ఉండి అది ఆ భ్రమకు లోని చేసేసి ఈ ఆత్మని కప్పివేసి ఉంచుతుంది. కనుక దానికి ఉండే అడ్డునితో విచారణ ద్వారా, యోగాభ్యాసము ధ్యానాభ్యాసం ద్వారా ఆ అడ్డుని తొలగించుకొని ఈ యొక్క పాలలో వెన్న బయటికి రావాలంటే ఎట్లా ఏవైతే ప్రాసెస్ ఉంటుందో చిలకడము, అది దాన్ని ఆ ప్రాసెస్ అలా బయటికి తీసుకొచ్చినట్టుగా ఈ లోపల ఉండే ఆత్మతత్వాన్ని అనుభూతి పొందాలంటే కూడా ఇటు విచారణ ద్వారా, నేను శరీరంను కాదు నేను ఆత్మనే అని విచారణ ద్వారా ప్రాణాయామాభ్యాసము, ధ్యానాభ్యాసము, వైరాగ్యం చేత, సాధన చేత అది మనకు వెలికి తీయొచ్చు, ఆత్మజ్ఞానాన్ని పొందొచ్చు, ఆత్మ అనుభూతి పొందొచ్చు. అప్పుడు స్వయం అనుభవం పొందాలి. ఒకరిస్తే తీసుకునేది కాదు, ఒకరు బోధిస్తే అర్థమయ్యేది కాదు. ఇది గురువు చెప్పినట్టుగా, గురువు చేసినట్టుగా, గురువు చెప్పినట్టుగా ఆ థియరీ ప్రాక్టికల్ సాధన చేసినప్పుడు స్వయం అనుభవం పొందుతాం.
స్వామి, శివశక్తులు సహస్రారంలో కలిపాక నాదాలు దర్శనాలు వచ్చును, ఆ తర్వాత ఏం జరుగును?
ఇది చెప్పేది ప్రశ్న అనేది రాంగ్ ప్రాసెస్. ఎందుకంటే శివశక్తులు సహస్రారంలో కలిసినాక ఇంకేముందయ్యా? అక్కడ ఏ సౌండ్స్ లేవు, నాదం లేదు, బిందు లేదు, కలలు లేదు, ఇవన్నీ ఇది లేదు. ఏదో పుస్తకం చదివింది ఇక్కడక్కడ అన్న మాటలు, అది ఆ ప్రశ్న అర్థం లేదనమాట. ఎందుకంటే చాలా మటుకు ఏమనుకుంటారంటే ఈడాడ ఆఫ్ మైండ్ పుస్తకాలు చదివి, ఇంగ్లీష్ పుస్తకాలు తెలుగులో చేస్తే చదివి, ఈడాడ సగం సగం తెలిసిన గురూజీలు అనే దగ్గర విన్న ప్రశ్న కదా, అది అర్థం లేని ప్రశ్న. ఎప్పుడైతే సహస్రారంలో ప్రాణం స్థిరమైతే అక్కడ నాదం లేదు, బిందు లేదు, దర్శనాలు లేదు, స్పర్శ లేదు, ఈ ఇంద్రియ అతీత స్థితి. ఈ ఇంద్రియాలకు దర్శనం అనేది, స్పర్శనం అనేది, ఈ అన్ని అనుభూతులు అనేటివి ఇంద్రియాలకు లోబడే ఉంటాయి. ఇవి ఇంద్రియాలను దాటుకొని ఆ సహస్రారంలో అతీత స్థితిలో ఉన్నాక ఈ దర్శనాలు, స్పర్శనాలు, అనుభూతులు అనేటివి ఉండవు. అనుభవాలకు స్వయం అనుభూతి ఆత్మనే నేను, శరీరం కాదు, ఆత్మానుభూతి తప్ప ఇంకా మిగతా అనుభూతి ఏది కనిపించదు, అది స్వయం ఎవరికి వాళ్ళకే తెలుస్తుంది, అది ఇంకా వేరే ఏదీ లేదు. కనుక ఇవన్నీ కొంచెం శాస్త్రం చదివేటప్పుడు, విచారణ చేసేటప్పుడు కొద్ది అనుభవజ్ఞుల గురువుల దగ్గరికి వెళ్ళి తెలుసుకోండి. ఉపనిషత్తు ప్రకారం ఉండాలి. గొర్రెలు ఒక గొర్రె పోయి చేల పోయి పడితే అన్ని గొర్రెలు చేత పోయినట్టే. వాడు 4 రోజులకి గత జన్మలు చూసుకున్నా అంటాడు, నేను ఇక్కడ ఉన్నా అంటాడు, అక్కడ ఉన్నా అంటాడు, వారం రోజులు ధ్యానానికి ఇక్కడ ఇది అది అంటాడు. ఏం ఆఫ్ మైండ్ మాటలు, ఆఫ్ మైండ్ అంటే ఒక పిచ్చోడు లక్షల మందిని పిచ్చోళ్ళని చేసేస్తుంటారు. ఒక జ్ఞాని వందల మందినే జ్ఞానం చేస్తుంటే ఒక పిచ్చోడు మాత్రం లక్షల మందిని పిచ్చోళ్ళని చేసేస్తుంటారు. కనుక ఈ కొంచెం జాగ్రత్తగా చదివే పుస్తకం శాస్త్రీయమా, ఇది నేను పలికే మాటలు నిజమా, కలల పోయి మాట్లాడుతున్నానా, లేకపోతే నిద్రల పోయి మాట్లాడుతున్నానా, లేకపోతే ఏంటిది, ఇది అనుభూతి నిజమా, ఇది అబద్ధమా అనేది విచక్షణ జ్ఞానంతో ఇచ్చేయాలి. సామాన్యులకా తెలియదు. ఇది సామాన్య కొత్తగా వెళ్ళిన వాడికి నేను చేసేది ధ్యానమా నిద్రనా, నేను పలికేది ఏంటిది అనేది తెలియదు. కనుక ఇది విచారణ చేసి ఒక ఆత్మజ్ఞానుల గురువులని కలిసి దాని అనుభవం పొందండి. గుడ్డివాడిని పట్టుకుంటే ఇద్దరు పోయి గుంతలు పట్టుకుంటారు. అక్కడ ఒకటి ఏంటిదంటే ఉపనిషత్తు ప్రమాణంగా ఉందా, దీనికి ఒక గురు పరంపర ఉందా, ఇది యోగ మార్గ ప్రకారం ఉందా సాధన, ఈ అన్ని విశ్లేషణ చేసి వివేకవంతులు మేధావులుగా మారండి. మీరు వివేకవంతులు అయితే మాకు ఒరిగేది ఏం లేదు. మీరు అజ్ఞాన స్థితిలో ఉంటేనే గురువులకు లాభం. కానీ శిష్యుడు జ్ఞానవంతుడు అయిన తర్వాత ఇంకేమి, లోకానికి సేవ చేయిపో అని సేవ చేయించవచ్చు, లోకానికి ఉపయోగపడతాడు కనుక గురువు తను సేవ చేయించుకోలేడు. కనుక ఈ విధంగా కొంచెం వివేకవంతులుగా మారి కొంచెం ఇది ఋషులు ఏం చెప్పిండ్రు, వివేకానంద స్వామి ఏం చెప్పిండ్రు, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి ఏం చెప్పిండ్రు, శంకరాచార్యులు, దయానంద సరస్వతి, అట్లాగే సప్త ఋషులు, ఉపనిషత్తులు ఏమి చెప్తున్నాయి, వాళ్ళు ఏ సాధనలు చేశారు, ఏది కరెక్ట్ ప్రాసెస్ అనేది అది తెలుసుకోండి. నిన్నమన్న ఆప్ మైండ్ పుస్తకాలు ఇంగ్లీష్లో తెలుగులో వచ్చినవి చదివి ఏదేదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ అట్లా కాకుండా దాన్ని ఆలోచన చేసేసి అది తెలుసుకోండి. రైలు మార్గం పోయినా అంటుండే ఉల్టా మార్గం చెప్తున్నాం, బస్సు మార్గం చెప్తున్నాం. బస్సు మార్గం వెళ్ళినప్పుడు బస్సు మార్గం వేరే ఉంటుంది, రైలు మార్గం రైలు పట్టాల మీదంగా పోతుంది, బస్సు మార్గం అనేది రోడ్డు మీద పోతుంది. ఆ రోడ్డు ఉన్నది బస్సు మార్గం అంటాం, బస్సు మార్గం ఉన్నది రోడ్డు అంటాం. ఎందుకు ఆ రెండు మార్గాలు మనకు తెలియదని అర్థం. కనుక నిద్రపోయి ఊహాగానాల్లో ఉంటే ఇట్లే ఉంటుంది. కనుక అసలు మనం కరెక్ట్ అనుభూతులు, కరెక్ట్ గురువు దగ్గర, మనం ఆత్మజ్ఞానుల దగ్గర శాస్త్రోక్తంగా విచారణ చేసి శాస్త్రోక్తంగా సాధన చేస్తే ఇటువంటి కన్ఫ్యూజ్ కావడానికి అవకాశం లేదండి.
స్వామి, పుట్టుక, జీవం, మరణంకు స్థూల సూక్ష్మ కారణ శరీరాలకు తేడా తెలపండి.
ఇప్పుడు ఈ జీవుడు శరీరంలోకి వచ్చిందనుకో, ఇది పుట్టుక అంటున్నాం. అది మనము ఈ శరీరంలో కొంతకాలం ఉంటే ఇది జీవనం అంటున్నాం, జీవనం అంటున్నాం. ఇక ఈ శరీరం నుంచి ఆత్మ వెళ్ళిపోతే మరణం అంటున్నాం. ఇక స్థూలం అంటే ఈ కనిపించే శరీరాన్ని స్థూల శరీరం అంటున్నాం. సూక్ష్మ శరీరం అంటే ఈ మనసు బుద్ధిని ఈ సూక్ష్మ శరీరం అంటున్నాం, అంతఃకరణాన్ని సూక్ష్మ శరీరం అంటున్నాం. ఇక కారణ శరీరం అంటే ఆత్మని కారణ శరీరం అంటున్నాం.
స్వామి, కొందరు ఎలాగైనా కూర్చొని ధ్యానించవచ్చు అంటారు. కుర్చీలో గోడ కాని తిని అయినా కూర్చోవచ్చు అంటారు. దీనితో లాభం ఉండునా?
అయితే ఎంత శాస్త్రీయంగా చేస్తే అంత లాభం ఉంటుందండి. ఓ చేపలు పట్టేవాడు రంధ్రాలు ఉన్న వలలతోటి చేపలు పడతంటే చేపలు పట్టగలుగుతాడా? అలాగే ఇంకొకటి సూత్రము, తప్పు సూత్రంతో లెక్క చేస్తే నువ్వు 10 రోజులు చేసినా లెక్క రాగలుగుతుందా? అలాగే నీకు ఎట్లో కట్లకు పడిపోతే దారి తెలుస్తుంది కదా అని అడవిలో నువ్వు ఒక అనుభవజ్ఞుడి పర్యవేక్షణలో లేకుండా గూగుల్ మ్యాప్ పెట్టుకోకుండా అడవిలో పడి నడుచుకుంటూ పోతే ఇంకా నువ్వు జీవితాంతం అడవిలో తిరిగినా నీకు గమ్యము దొరకదు, తిండి దొరకదు, తిప్పలు దొరకదు, ఏమి అలసిపోవడమే తప్ప శ్రమ అనే తప్ప నీకు ఏమీ దొరకదు. కనుక ఒక అనుభవజ్ఞుల గురువుల దగ్గర నేర్చుకొని శాస్త్రీయంగా వెళితేనే మనం ఫలితం పొందగలుగుతాము. అదే చేసేదేదో కరెక్ట్ చేస్తే ఎక్కువ లాభం పొందుతాం కదా, దాని వలన సమయం ఆదా అవుతుంది, ఏమి ఇది కాదు. దీంతో సమయం వృధా, ఎనర్జీ వృధా, జీవితం వృధా అవుతుంది కదా అస్తవ్యస్తంగా ఇది వెళ్తే.
స్వామి, కొందరు పతాంజలి సూత్రాలు యోగ సూత్రాలకు.
కనుక ఒకటి కూర్చోవడం ఏంటంటే సమకాయ శిరోగ్రీవం అని భగవద్గీతలో చెప్పిండ్రు. మెడ, మేరుదండము, తల, మెడ చక్కగా సమస్థితిలో పెట్టండి, భ్రూమధ్యలో దృష్టి పెట్టుకోండి. ప్రాణాయామ అభ్యాసం నాలుగో అధ్యాయంలో భగవద్గీతలో చెప్పినట్టు ప్రాణాయామ అభ్యాసం చేయాలి, చక్కగా ధ్యానాభ్యాసం చేయాలి, ఇటు విచారణ అభ్యాసం చేయాలి. ఇవన్నీ ఎందుకు చెప్పారు? వివేక చూడమనిలో శంకరాచార్యులు ఎంత చెప్పారు? ఉట్టి శాస్త్రం చదివితే సరిపోదు. కొంతమంది వేదాంతులు శాస్త్రం చదివితే చాలంటారు. శాస్త్రం చదివితే లేదు, సాధన చతుష్టయం తప్పకుండా సాధకుడి. కానీ శంకరాచార్యులు గంట వాయించి చెప్పాడు. ఎందుకు డంక వాయించి చెప్పారు? ఎందుకంటే చక్కగా సాధన చతుష్టయము తప్పకుండా ఉండాలి, సాధువుకు సాధన ఉండాలి, థియరీ ఒకటే కాదు ప్రాక్టికల్ కూడా ఉండాలి. శాస్త్రం చదివితే వివేకం పెరుగుతుంది, దాని వలన సాధన కూడా ఉండాలి, సాధనతోటి అనుభవం పొందుతామన్నారు. అలాగే కొంతమంది ఊరికి ధ్యానం చాలంటారు, విచారణ కూడా ఉండాలి, దానికి ప్రాణాయామ అభ్యాసం ధ్యానాభ్యాసం కూడా ఉండాలి. ఊరికి ధ్యానంలో ఉంటే గోడ కానీ నిద్రపోవచ్చు, కుర్చీ కానీ ఇది కూర్చోవచ్చు. శరీరం సహకరించని వాళ్ళు కుర్చీలో కూర్చున్నా మేరుదండం సపోర్ట్ తీసుకోవద్దు, మేరుదండం నిటారు పెట్టుకోవాలి. శరీరం సహకరించే యూత్ ఎవరైతే ఉన్నారో యువకులు, శరీరం సహకరించేటోళ్ళు చక్కగా ఆసనం వేసుకొని బెడ్షీట్ని 4 మడతలు పెట్టుకొని చక్కగా మేరుదండం నిటారు పెట్టుకొని ప్రశాంత స్థితిలోనే కూర్చోవాలి. చక్కగా ఒక ఆసనం అభ్యాసం చేసుకోవాలి, చక్కగా మేరుదండం ఇవన్నీ చక్కగా నిటారు పెట్టి సాధన చేస్తేనే ఎక్కువ ఫలితం పొందుతాం. ఆ ఇష్టం వచ్చినట్టు ధ్యానిస్తాను, నా ఇష్టం వచ్చినట్టు జీవిస్తాను, నా ఇష్టం వచ్చినట్టు సాధన చేసుకుంటాను, పడుకొని కూడా ధ్యానం చేస్తాను, గోడకాని కూడా ధ్యానం చేస్తానంటే దాన్ని నిద్ర అంటారు తప్ప సాధన అనరు. సాధనకు ఒక ప్రాసెస్ ఉంటుంది. ఒక లెక్కకు రావాలంటే దానికి ఒక సూత్రం ఉంటుంది. ఒక ఫ్లైట్ని కొన్ని సూత్రాల మీద నడుస్తుంది. ఫ్లైట్ అస్తవ్యస్తంగా నడిస్తే కింద పడిపోతుంటుంది. అలాగే రైలు కూడా కరెక్ట్ పట్టలు ఒక సూత్రం మీద వెళ్ళాలి, అస్తవ్యస్తంగా వెళ్తే అది యాక్సిడెంట్ అవుతుంది. ఒక ఏదైనా సరే ఒక యంత్రం, సైన్స్ పరికరాలు చూడండి, కొన్ని సూత్రాల మీద నడుస్తుంది. ఒక ఫ్యాన్ కానీ, ఒక ఫ్లైట్ కానీ, ఒక స్టీమర్ కానీ, ఒక నీటి మీద నడిచే స్టీమరు, నీటి లోపల నడిచే కొన్ని జల అంతర్గామినులు ఉంటాయి.
అది అట్లా ఏ ఆధారం లేకుండా ఫ్లైట్ ఏ సూత్రం మీద నడుస్తుంది? దానికి సూత్రాలు ఉంటాయండి. ఆ సూత్రాన్ని అస్తవ్యస్తం చేస్తే యాక్సిడెంట్లు అయిపోతాయి. అట్లాగే ధ్యానాన్ని కూడా అస్తవ్యస్తంగా చేస్తామంటే దానికి ఒక సూత్రం లేకపోతే లెక్క రాదు. ఒక ప్రాక్టికల్ సైన్స్ ధ్యానం అనేది, ప్రాక్టికల్ సైన్స్ యోగం అనేది ఆ ఋషులు చెప్పినట్టుగా శాస్త్రాలు చెప్పినట్టుగా చేయలేకుండా ఇష్టం వచ్చినట్టు ఉంటా ఫలితం పొందదు ఎన్ని రోజులైనా. నాలుక ఈనదు, చెవులు ఈనదు, ముక్కు ఈనదు, కళ్ళు ఈనవు, అరిషడ్ వర్గాలు ఈనవు. ఎటువంటి గాలికి మనసును వదిలేనాము, గాలికి శరీరాన్ని వదిలేసినాము. ఇంకా దానికి ఏదేదో మాటలు చెప్పుకుంటే లాభం లేదు కదా. రోజు రోజుకు ధ్యానం చేస్తుంటే రోగం తగ్గేది పోయి పెరుగుతుంది. ఎందుకు అస్తవ్యస్తంగా చేస్తే మనసులో అశాంతి కలిగిస్తుంది. ఊరికి పుస్తకాలు చదివి చెప్పడం కాకుండా స్వయం అనుభవంతో మనం చక్కగా మన మనసు మన మాట వింటుందా, ఇంద్రియాలు మాట వింటున్నాయా, మనశ్శాంతి కలిగిందా, ఎంతవరకు శాంతిని పొందినామా అని ఆత్మ పరిశీలన ఎవరికి వాళ్ళు చేసుకుంటే చాలు. ఎందుకంటే అందరినీ కనిపించేసి తను కనిపించబడి అధోగతి పాలు కాకుండా ఋషుల మాట విందాం, అది చేసేదేదో శాస్త్రీయంగా చేద్దాం, ఋషులు చెప్పినట్టుగా ఋషులు చేసినట్టుగా శాస్త్ర ప్రకారంగా చేస్తే ఫలితం పొందుతాము. లేకంటే తనకు తను అధోగతి పాలవుతాము. ఇది శాస్త్రం చెప్పే మాట. శాస్త్ర ప్రకారం చేస్తే ఏమి సిద్ధి లాభం పొందుతాము, అంటే అందులో సక్సెస్ అవుతాము, అలాగే సుఖ లాభం పొందుతాము, ముక్తి లాభం పొందుతాము. శాస్త్ర ప్రకారం చేయకపోతే సిద్ధి అందులో విజయం సాధించలేము, ప్లస్ సుఖం లభించలేదు, అధోగతి పాలవుతాము, ఇక ముక్తి ఎక్కడికి వెళ్ళి లభిస్తుంది అనేది ఇది శాస్త్రం చెప్పేది. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం.